Hi friends, welcome to my channel Ram Ante Mee Andarivadu. So friends, మీకు ఈరోజు ఒక grenaro మైక్రోఫోన్ది సో mic అన్బాక్సింగ్ చేయబోతున్నాను. సో అన్బాక్సింగ్ చేసి అది ఫుల్ డీటెయిల్స్ ఏముందో సో ఈ వీడియోలో చెప్తాను. సో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేశారంటే మళ్ళీ మధ్యలో ఏమేమి ఉన్నాయి, ఏం డీటెయిల్స్ అనేది మీరు మిస్ అవుతారు. కాబట్టి లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. సో లేట్ ఎందుకు, ఓకే అన్బాక్స్ చేసేద్దాం. లాస్ట్ వరకు చూడండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, మర్చిపోవద్దు. సో బాక్స్ ఇలా ఉంది. సో grenaro వైర్లెస్ మైక్రోఫోన్, సైడ్లో వచ్చేసి డ్యూల్ ఇంటర్ఫేస్ అని ఇచ్చారు and widely capability and noise reduction ఉందని ఇచ్చారు. హై డెఫినేషన్ సౌండ్ క్వాలిటీ ఇచ్చారు, సౌండ్ క్వాలిటీ బాగుంటుందంట. So reverb mode and Lion large capability battery అని ఇచ్చారు. సో బ్యాక్ సైడ్ ఇలా ఉంది. సో ఇది ప్రోడక్ట్ స్పెసిఫికేషన్ ఇచ్చారు. Specifications and colour, universal model. Universal అంటే అదే ఐఫోన్ కూడా కనెక్ట్ అయ్యే టైప్ ఇచ్చింటారు. క్యాన్సిలేషన్ లెవెల్ 3 లెవెల్స్ ఉన్నాయంట. సో దీని కాస్ట్ వచ్చేసి యాక్చువల్గా మనకి దీని మీద ఇచ్చారు చూడండి, MRP 2000, యాక్చువల్గా 3999 ఉంది. సో మనకి ఇది 2200 పడింది ఆఫర్లో. ఓకే, లేట్ ఎందుకు, ఇంకా ఓపెన్ చేసేద్దామా? ఎస్, ఇలా ఉంది బాక్స్. ఓపెన్ చేస్తే grenaro, ఇది మైక్ది బాక్స్. ఇది పక్కన పెడదాం, వేరే ఏమొచ్చాయో చూద్దాం. ఒక బాక్స్ ఇచ్చాడు, ఏముందో ఈ బాక్స్లో చూద్దాం. అదే కేబుల్ ఇచ్చాడు. సో ఇది జాయింట్ ఇచ్చాడు యాక్చువల్గా కేబుల్ ఇది. అంటే రెండు ఒకేసారి mic సపరేట్గా అయినా ఛార్జ్ చేసుకోవచ్చు కదా, సపరేట్గా ఛార్జ్ చేసుకోవడానికి అట్ the time case కూడా ఛార్జ్ చేసుకోవడానికి ఇది జాయింట్ ఇచ్చాడు ఒక USB కనెక్టర్లో. సో రెండు సిపిన్, ఇది సపరేట్గా ఇచ్చింటే బాగుండేది యాక్చువల్గా. అండ్ అలాగే మనం యూనివర్సల్ మోడల్ తీసాం కాబట్టి సో ఇది జాకు ఓకే ఐఫోన్కి. ఓకే, సో పక్కన పెడితే ఇంకేమి ఇచ్చాడు, మాన్యువల్ గైడ్.
మాన్యువల్ గైడ్, మనం పెద్దగా చదివేది ఉండదు దాన్ని. అలాగే ఇది ఒక కార్డు, ఈ మధ్యన ఇది అన్నిటికీ పంపిస్తారు. జస్ట్ ఇది స్కాన్ చేసి మనం రేటింగ్ అదంతా ఇచ్చుకోవడానికి అంతే. ఇది 1 year warranty అంట. Scan the QR code or visit www.grenaro@warranty.com. So warranty scan చేసి వారంటీ అప్లై చేసుకోవచ్చు అంట. 1 year warranty ఇచ్చాడు, పైన ఇచ్చాడు. ఓకే, ఇవన్నీ పక్కన పెడితే మెయిన్ ఇప్పుడు మనకి ఫోన్, మైక్రోఫోన్ ఇది కాబట్టి ఇది చూద్దాం. దీనికి ఏదో మళ్ళీ సీల్ వేసాడు అబ్బా వీడు. ఇంత కష్టం ఎందుకు, సిజర్ ఉందిగా, సిజర్ ఎత్తుకుందాం, కట్ చేద్దాం అంతేగా, కష్టపడ్డం ఎందుకు. వాచ్ చేసింది బాక్స్ grenaro ఇలా ఉంది. ఓపెన్ చేస్తే ఇది కనెక్టర్, మ్యాగ్నెట్ మోడ్ ఇచ్చాడు, సో సూపర్. అండ్ ఇది ఫోన్స్ 2 mics ఇచ్చాడు. 2 mics కూడా మ్యాగ్నెట్దే. చూడ్డానికి చాలా బాగున్నాయి. ఏం లేదు, కింద ఇది కవర్ ఉంది కదా, సో ఈ కవర్ రిమూవ్ చేసి సో దీంట్లో పెట్టేసామంటే చాలు, అది కనెక్ట్ అయిపోతుంది ఛార్జింగ్కి. మనకు ఛార్జింగ్ చూపిస్తుంది చూడు, ఒకటి తీసామంటే మనం ఇప్పుడు కనెక్టర్ అయినా ఛార్జింగ్ చూపిస్తుంది చూడండి. ఇక్కడ ఎంత ఉంది, 80% ఉంది. సేమ్ అలాగే అది కూడా తీసుకొని అలాగే పెట్టేయడమే. అండ్ ఇంకొకటి, సో యూసేజ్ వచ్చేసి ఇది మ్యాగ్నెట్ టైపు. మ్యాగ్నెట్ కావాలంటే మ్యాగ్నెట్ టైప్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే క్లిప్ ఇచ్చారు. సో ఇది క్లిప్ టైప్ అయినా హ్యాంగ్ చేసుకోవచ్చు, ఇలా క్లిప్ టైప్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మనకు ఎక్కడ అడ్జస్టబుల్ అయితే అక్కడ సో మ్యాగ్నెట్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇది సూపర్ ఉంది, అంటే బోత్ ఇవ్వడం అనమాట. So Grenaro P10 brand name అయితే. సో ఓకే, ఇది నాయిస్ క్యాన్సిలేషన్ 3 టైప్ ఇచ్చాడు. ఇప్పుడు ఇంకా మనం కనెక్ట్ చేయలేదు కదా, ఇది కనెక్ట్ చేసిన తర్వాత కూడా సో వాయిస్ ఎలా ఉంది ఏమనేది మీకు చూపిస్తాను. సో ఇప్పుడు నేను డైరెక్ట్గా మాట్లాడుతున్నాను, ఇది ఫోన్లో కాదు, మైక్రోఫోన్ది కాదు. ఇప్పుడు మీకు కనెక్ట్ చేసి చూపిస్తాను. యాక్చువల్గా నేను ఫ్యాన్ యూజ్ చేస్తాను, సో అది సౌండ్ ఎలా ఉంటుందో తెలుసుకోండి మీరు మళ్ళీ.
గైస్ చూడండి, ఇప్పుడు కనెక్ట్ చేశాను ఇది మైక్రోఫోన్. ఒక ఫోన్ కనెక్ట్ చేశాను, ఇంకొకటి దీంట్లోనే ఉంది. యాక్చువల్గా ఆ ఒకటి ఎలా ఉందో చూద్దాము. సౌండ్ క్వాలిటీ I think బాగానే ఉంది అనుకుంటాను, నేను టెస్ట్ చేశాను ఇంతకుముందే. సో మీకు ఇప్పుడు చూపించడానికి మళ్ళీ ఇది కనెక్ట్ చేశాను. ఇప్పుడు నేను యాక్చువల్గా 1 మీటర్ డిస్టెన్స్లో ఉన్నాను. సో బ్యాక్ తిన్నానా కెమెరా. ఓకే, ఇప్పుడు ఒక 3 meters, 3 to 4 meters లాంగ్లో ఉన్నాను. సో మీరే గమనించండి వాయిస్ ఎలా వస్తుందో ఉంది ఏంటి అనేది. ఓకేనా? చూసి మీరు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.